కూటమి ప్రభుత్వం చేసే అరాచకాలు చెప్పలేనన్ని. మరి ఎందుకు చేస్తుందో ఎవరికీ తెలియని విషయాలు. మాట్లాడితే నేను రెడ్ బుక్ అంటాడు ఆయన, ఒక ఆయన నేను చేశానంటాడు, ఒక ఆయన నేను చూశానంటాడు. ఆయన చూసింది లేదు, ఈయన చేసింది లేదు. ఒక రెడ్ బుక్ వ్యవస్థ తప్ప రెండో వ్యవస్థ నడవట్లేదు. మేము అంత తేలిగ్గా ఊరుకోం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా దాన్ని ఖండిస్తూ, అదేవిధంగా మా హారిక మేడం గారు వారిని ఆడకూతురని కూడా చూడకుండా మరి ఆ రకమైన బాధలు పెట్టారంటే మరి ప్రజలందరూ చూస్తున్నారు. జనం అందరూ కూడా వీడియోలతో సహా వెళ్ళిపోయి వారి మీద మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళను కూడా హింసించాలనే ఒక ఆలోచన పెట్టుకుని, చెడు ఆలోచన పెట్టుకున్న ఈ కూటమి ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పడానికి మళ్ళీ ప్రజలు ముందుకు వస్తారు. ప్రజలు వచ్చి 2029లో మళ్ళీ ఏదైతే అనుకున్నారో జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి వీళ్ళు చేసిన పనులన్నిటికీ కూడా దానికి నిదర్శనగా ఒక జై జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకునే విధానాలతో మేమంతా ముందుకేస్తాం, కదం తొక్కుతూ తిరుగుతామని ఈ పార్టీ తరఫున మేమందరం కూడా చెప్పుకుంటాం.